నమస్తే. ఈరోజు టాపిక్లో ఏం చెప్పారు? ఈరోజు డే యొక్క importance International Children's Day. National Children's Day ఎప్పుడు? November 14th. So International Children's Day అనేది వాళ్ళ యొక్క రైట్స్ని కాపాడటం కోసం 1954లో ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అడాప్ట్ చేయడం జరిగింది. 1959లో దాన్ని యుఎన్ఓ ఏంటంటే దాన్ని రెగ్యులేట్ చేసి 1959 నుంచి దాన్ని గుర్తించి అంతర్జాతీయ బాలల హక్కుల దినోత్సవం కింద మొత్తం ప్రపంచవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుంది. బాలల హక్కులు అంటే మీకు తెలిసినది ఏంటి? ఏమనుకుంటున్నారు? మన హక్కులు, మన అమ్మా నాన్నలు మన కన్నారు కాబట్టి మనం అడిగిన ఆండ్రాయిడ్ ఫోన్ కొనివ్వాలి, మనం అడిగిన షూస్ కొనివ్వాలి, మనం అడిగిన విధంగా బయటికి అన్నిటికీ పార్టీ తీసుకెళ్ళాలి, ఇట్లాంటివి అనుకుంటున్నారా?
మనల్ని చదివించే రైట్ మనకు ఉంది కాబట్టి, అంటే చిల్డ్రన్ మనకి చదువుకునే రైట్ ఉంది కాబట్టి మనం మనల్ని చదివించాలి. అంటే ఎటువంటి వర్క్స్ మనల్ని ఎటువంటి పనుల్లో పెట్టకుండా మనల్ని చదివించి మంచి వ్యక్తుల్ని చేయాలి.
రైట్ అనేది, రెస్పాన్సిబిలిటీ అనేది రెండు రకాల పదాలు. రైట్ అనేది ఏంటంటే మన హక్కు అని, అంతే కదా? ఆ హక్కు ప్రశ్నించే ముందు మన బాధ్యతలు మనం నిర్వహించాలి, అంతే కదా? సో చిన్నపిల్లలుగా ముందు మీ యొక్క రెస్పాన్సిబిలిటీస్ని మీరు నిర్వహిస్తే అప్పుడు you can fight for rights. But nowadays what the many children are doing is they are fighting for rights, but they are not executing the responsibilities. So పిల్లలుగా మీరు పుట్టారు కాబట్టి మీరు ఏం చేయాలి, ఆ తల్లిదండ్రులకు ఏ విధంగా పేరు తీసుకురావాలి అన్న బాధ్యతలను మీరు నిర్వహించిన తర్వాత అప్పుడు మీ హక్కుల గురించి మీరు పోట్లాడవచ్చు. యుఎన్ఓ వాళ్ళు నిర్వహించింది ఏంటంటే మీకు చట్టపరంగా ఏ విధమైన లోటుపాట్లు జరగకుండా బాలలకి కొన్ని హక్కులు ఉన్నాయని చెప్పి ఆ హక్కులన్నీ కూడా వాళ్ళు అన్ని రూపొందించి దాన్ని నిరూపిస్తూ ఈ రోజున ఏంటంటే అంతర్జాతీయ బాలల దినోత్సవంగా జరుపుకుంటున్నారు. ఈ హక్కులు బాధ్యతలు అనే దానికి మీకు అర్థమయ్యే రీతిలో, అంటే ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, మా తరానికి మీ తరానికి చాలా తేడా ఉంది. మా తరంలో ఒక విధంగా మేము చాలా అదృష్టవంతులు, మీరు దురదృష్టవంతులు. ఒక విధంగా మేము చాలా దురదృష్టవంతులు, మీరు చాలా అదృష్టవంతులు. ఎట్లాగంటే మాకు చిన్న సమస్య వస్తే మేము ఆ రోజుల్లో ఉమ్మడి కుటుంబంలో పెరిగేవాళ్ళం. మేము అంటే మా వయసు, మా తరం వాళ్ళు. చిన్న పొరపాటు జరిగినా, చిన్న మానసిక గాయం జరిగినా చిన్నాన్నో పెదనాన్నో మేనమామో లేకపోతే మేనత్తో ఎవరొకరు మనల్ని కన్సోల్ చేసేవారు. ఇది ఇలాగే ఉంటుంది, ఇలా ఉంటుంది అంటుంది. సో మనకు సమస్య చెప్పుకోవడానికి ఏంటంటే మనకు ఒక బ్రహ్మాండమైన ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉండేది ఆ రోజుల్లో.
ఇప్పుడు ఉద్యోగాలు, వ్యాపారాలు అంటూ ఉమ్మడి కుటుంబాలన్నీ కూడా విచ్ఛిన్నమైపోయి న్యూక్లియస్ ఫ్యామిలీస్ వచ్చేసినాయి. అమ్మ నాన్న పిల్లలు తప్ప ఇంకెవరు ఉంటలా. మరి అమ్మ నాన్న ఉంటున్నారంటే నాన్నగారు వ్యాపారం ఉద్యోగం, అమ్మగారు కూడా ఏంటంటే ఉద్యోగం వ్యాపారం చేస్తూ వీళ్ళు స్కూల్కి పంపించేసి మళ్ళీ స్కూల్ నుంచి వచ్చే టైంకి కలిస్తే కలవడం, లేదంటే ఆ కీ ఇచ్చేసి ఇంట్లో హోంవర్క్ చేసుకోమనడం, ఆ విధానంలో ఇప్పుడున్నారు. సో మన సమస్యలు చెప్పుకోవడానికి అమ్మా నాన్న కూడా అందుబాటులో లేని స్థితి ఇప్పుడు చాలా మందికి ఉంది. కొన్ని కొన్ని సందర్భాలు అదే చెప్తుంటారు. ఈ మధ్యకాలంలో ఒక చూసే ఉంటారు ఒక కథ. స్కూల్ అసైన్మెంట్ పేపర్ వాల్యూ చేస్తూ ఆ టీచరు అట్లా టిక్ మార్కులు పెట్టుకుంటూ ఒకేసారి ఆగిపోయి కళ్ళంట నీళ్ళు వచ్చి ఆ కన్నీళ్ళు కారుస్తుంటే ఆ టీచర్ భర్త అడిగేట, ఎందుకు అట్లా ఏడుస్తున్నావు అని చెప్పి. అంటే నా స్టూడెంట్ ఒక అతను రాసిన సమాధానం చూసి నాకు ఏడుపు వచ్చింది అన్నట్ట. అంటే ఏం రాసింది అంటే, నేను ఒక ప్రశ్న ఇచ్చాను, మళ్ళీ జన్మంటూ ఉంటే నీకు ఏ విధంగా పుట్టాలని అనుకుంటున్నావు అని చెప్పి ఒక ప్రశ్న ఇచ్చాను. దానికి ఒక స్టూడెంట్ రాసాడు సమాధానం, మళ్ళీ జన్మంటూ ఉంటే నాకు మొబైల్ ఫోన్ కింద పుట్టాలనుంది, ఎందుకంటే మా అమ్మ నాన్న నాకంటే ఆ మొబైల్ ఫోన్ చేతిలో ఎక్కువ పెట్టుకుని చూస్తున్నారు కాబట్టి ఆ ఎఫెక్షన్ నేను కోల్పోతున్నాను కాబట్టి మొబైల్ ఫోన్ కింద పుట్టాలి అని చెప్పి. సో ఈ రోజుల్లో తల్లిదండ్రులు కూడా ఏంటంటే ఆ కేర్ తగ్గిపోయింది కాబట్టి పిల్లలు అంటే డిస్ట్రాక్షన్స్ ఇవన్నీ జరుగుతున్నాయి. మీ యొక్క రైట్స్ మీరు ప్రశ్నించే ముందు ఇందాక అమ్మాయి చెప్పినట్టుగా మీ బాధ్యతలు కూడా మీరు తెలుసుకోవాలి. ఒక వ్యక్తి బాగా చదువుకుని ఒక ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత ఆ ఇంటర్వ్యూలో ఆ ఇంటర్వ్యూ చేసి అతను అడిగేట, మీ నాన్నగారు ఏం చేస్తుంటారు, మీ అమ్మగారు ఏం చేస్తుంటారు అని. వాళ్ళిద్దరూ వాషర్మెన్, అంటే బట్టలు ఉతికే వృత్తి అండి వాళ్ళది. వాళ్ళిద్దరూ కష్టపడి నన్ను చదివించారు అని. ఎప్పుడైనా నువ్వు ఆ పని చేసావా అన్నట్ట. ఎప్పుడు చేయలేదండి, అవకాశం కూడా రాలేదు అన్న. మరి ఎప్పుడైనా వాళ్ళు ఎట్లా కష్టపడుతున్నారో నువ్వు ఆలోచించేవా అన్నట్ట. నేను ఎప్పుడు ఆలోచించలేదండి అన్నట్ట. సరే, నీకు ఉద్యోగం ఇచ్చే ముందు ఏంటంటే ఈ రోజు రాత్రి నువ్వు ఇంటికెళ్ళి మీ అమ్మగారు మీ నాన్నగారు చేతులు ఒకసారి చూసి రేపొద్దున్న మళ్ళీ రా ఇంటర్వ్యూకి, అప్పుడు నేను ఇవ్వాలా వద్దా అని ఆలోచిస్తాను అన్నట్ట. వీడికి చిరాకు వచ్చింది, ఉద్యోగం మా అమ్మగారు నాన్నగారు చేతులు చూసేయడం ఏంటి మతి లేకుండానే, వీడికి ఇంటర్వ్యూ చేయడం తెలియదేమో అనుకున్నట్ట. ఆ రోజు ఇంటికి వెళ్ళిన తర్వాత మన్నాడు రమ్మన్నాడు కాబట్టి పాపం తల్లి తండ్రి ఆతృతగా అడిగారు, ఏమైంది నాన్న అని. వాడేదో పిచ్చోళ్ళగా ఉన్నాడు, మీ ఇద్దరు చేతులు చూసి రేపు రమ్మన్నాడు, రేపు ఉద్యోగం ఇస్తాట అని. అంటే దానికేముంది బాబు, రేపు వస్తామో కొన్ని చేతులు చూడు అని చెప్పి అమాయకంగా చేతులు చూపించింది ఆ తల్లి. అవన్నీ కూడా ఏంటంటే చేతులు చిట్లిపోయి చీము రక్తం చిమ్ముతూ ఉన్నాయట. అదేంటమ్మా ఇట్లా ఉన్నాయి చేతులు అన్నట్ట. సబ్బు ఇవన్నీ పెట్టి ఉతుకుతూ ఉంటాను కదా బాబు బట్టలు, అవన్నిటికి చేతులు ఇవన్నీ కూడా ఇలా పాడైపోయినాయి. మీరు ఎప్పుడు నాతో చెప్పలేదేంటి అన్న. ఇవి చెప్పి నీకు ఉపయోగం ఏంది నాన్న, నువ్వు పైకి అభివృద్ధిలోకి వస్తే ఈ కష్టాలన్నీ మాకు తీరుతాయి కదా, అందుకనే ఏదో ఆ గచ్చాకు పుచ్చాకు రాసుకుని అట్లా నడిపించేస్తున్నాను అన్నట్ట.
అంటుంటే వెంటనే ఆ కుర్రవాడికి కళ్ళంట నీళ్లు కారి ఆ చేతుల్లో పడితే ఆ తల్లి అందట, మందేమి రాయక్కర్లేదురా, ఈ కన్నీళ్ళే చాలు, ఇదే మందు కింద మారిపోతుంది అని చెప్పి. మర్నాడు ఆ కుర్రగాడు ఇంటర్వ్యూకి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అన్నట్ట, నాకు ఈ జాబ్ వద్దు సార్ అన్నట్ట. ఏమి అన్నట్ట, ఇన్నాళ్ళు నాకు తెలియకుండా బతికేశానండి, ఏదో అది ఉంది ఇది ఉంది అనుకుంటాను. మా అమ్మ చేతులు ఆ గాయాలు చూసిన తర్వాత ఇంత త్యాగం వెనకాల ఉందా అని చెప్పి నేను అనిపించింది. కాబట్టి ముందు కష్టపడి ఆ కష్టాన్ని నేర్చుకున్న తర్వాత ఉద్యోగం ఇస్తానండి అన్నట్ట. నువ్వేం అక్కర్లేదు, ఇప్పుడే నీకు ఉద్యోగం ఇస్తున్నాను, నువ్వు ఏ స్టేజ్లో ఉన్నా సరే నువ్వు బాగుపడతావు, కాబట్టి నువ్వు ఉద్యోగం చెయ్యి అన్నట్ట. సో ఆ విధంగా ఏంటంటే మీ తల్లిదండ్రులు ఆటో డ్రైవర్లు ఉండొచ్చు, లేదా మీ అమ్మలు ఏంటంటే అక్కడ ఇక్కడ అపార్ట్మెంట్లో కూలి పనులు చేసుకుని చేస్తుండొచ్చు. కానీ ఇలా పుట్టాను అని చెప్పి ఎప్పుడు కూడా మీరు బాధపడకండి. కనీసం ఈ విధంగా కూడా స్థితి లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి నా బాధ్యత ఏంటి, నా బాధ్యత ఏ విధంగా నిర్వహించాలి అని చెప్పి ఆ బాధ్యతలు నిర్వహించి అప్పుడు హక్కుల కోసం మీరు పోరాడితే అప్పుడు World International Day, Children's Day ఏంటంటే ఒక సార్థకత వస్తుంది. కాబట్టి ఇంటికి వెళ్ళిన తర్వాత ఈరోజు మీరు మీ అమ్మానాన్నలతో మాట్లాడండి. అసలు మన ఆదాయం ఏంటి, మనం ఏం చేస్తున్నాం, మన అమ్మానాన్నలు ఏంటి, నన్ను ఏ విధంగా మీరు ఊహించుకుంటున్నారు, నేను ఏ విధంగా చేయాలి, ఆ బాధ్యతలు నిర్వహించడానికి నేను ఏం చేయాలి అని చెప్పి ఆ బాధ్యతలు తెలుసుకుని అప్పుడు హక్కుల కోసం మీరు పోరాడితే మీరంతా అద్భుతమైన వ్యక్తులుగా మారుతారని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి వరల్డ్ చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలతో సెలవు తీసుకున్నాను.